Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే మా పిల్లలకి కొన్ని బొమ్మలు కొందామని షాప్కి వెళ్తున్నాము. ఇక్కడ ఏంటంటే స్మిత్స్ అని ఒక పెద్ద బొమ్మల షాప్ ఉంది యూకేలో, చాలా పెద్దది. సో నేను లాస్ట్ టైం ఒక షార్ట్ వీడియోలో మీకు చూపించాను ఆల్రెడీ, బట్ జస్ట్ పై పైన చూపించాను. నేనైతే ఫస్ట్ టైం ఆ షాప్కి వెళ్ళినప్పుడు చాలా షాక్ అయ్యాను. లైక్ you know ఎన్ని బొమ్మలు అసలు, variety variety, like you know ఒక్కొక్క కైండ్ ఆఫ్ బొమ్మలకి ఒక్కొక్క పెద్ద సెక్షన్స్ అనమాట. నేనైతే ఫస్ట్ టైం అలాంటి షాప్ చూడడము. ఇండియాలో నేను హ్యామ్లీస్ అనే స్టోర్ అయితే చూశాను, కానీ అది కూడా ఇంత పెద్దది కాదు. సో మా పిల్లల బొమ్మలన్నీ హ్యామ్లీస్ లోనే కొనేవాళ్ళము ఇండియాలో. బట్ ఇక్కడ ఏంటంటే చాలా పెద్దది అనమాట ఈ షాప్. ఎక్స్పీరియన్స్ మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. వెళ్ళైతే ఎక్స్ప్లోర్ చేద్దాము వీళ్ళు ఈరోజు ఏ బొమ్మలు కొనుక్కుంటారు అనేది. అండ్ వీళ్ళకి ఏంటంటే ఎవ్రీ టర్మ్ హాలిడేస్ లో ఒక బొమ్మలు కొనిపెట్టడం అయితే ఆనవాయితీ అనమాట. వీళ్ళు పెట్టుకున్న రూల్ కూడా అదే, లైక్ you know బొమ్మలు కొనిపెట్టాలని. సో బొమ్మలు కొనిపెడితే ఆ వారం రోజులు చల్లబడతారు అనమాట, లేకపోతే ఇల్లు పీకి పందిరేస్తుంటారు. సో సో ఇప్పుడైతే వెళ్దామా? ఎక్కడికి వెళ్తున్నాం మనం?
Three.
Let's go.
Let's go.
So finally వచ్చేసాము స్మిత్స్ షాప్కి. లోపలికి వెళ్ళి చూద్దాం ఏమేమి ఉంటాయో. లక్కీ, వెయిట్ ఫర్ నానా. ఓహో, ఒకటి తీసుకో తీసుకో అది. సో చూస్తున్నారు కదా, ఇది మొత్తం car
Vicky got this.
I'm gonna
section.
చిన్న Vicky got this.
I'm trying one.
Spider Man ఎంత అది?
Vicky forty pounds, thirty five thirty five pounds.
అరే థర్టీ ఫైవ్ పౌండ్స్కి టెన్ రీసెవరా?
అది వద్దు నాన్న, అది పెట్టి రిమోట్ ఉండదు దానికి.
ఎక్కడుందా కారు? ఇది రిమోటా?
ఇక్కడ Porsche Porsche nine one one
మా వాడికి ఇది కావాలంటే ఇప్పుడు ఎంత ఇది? Thirty five pounds.
thirty four thirty five.
How even play
ఇది మొత్తం కార్ సెక్షన్ అన్నమాట. చూస్తున్నారు కదా, అన్ని కార్లే. ఎన్ని టైప్స్ ఆఫ్ కార్స్ ఉన్నాయంటే అసలు బాబోయ్. ఇందుకే అనింది నేను అతి పెద్ద బొమ్మల షాప్ అని. ఇది ఓన్లీ కార్ సెక్షన్, ఇంకా అటువైపు ఇంకా చాలా ఉంటాయి అన్నమాట ఇలాంటివి. మా ఆయనకేమో ఇది నచ్చింది, నువ్వు ఆడుకోవడానికా వాడు ఆడుకోవడానికా చెప్పు.
వాడికే వికీ వికీ ఇక్కడ
ఆ మరి మా ఆయనేమో ఎంతసేపు అయినా ఇది తీసుకో అంటాడు, వాడేమో ఈ సోనిక్ కావాలి.
మా బుగాటి కాస్ట్ ఎక్కువ ఉంది.
చూపి ఆ సోనిక్. వాడేమో ఈ సోనిక్ కావాలని. ఇది ఇప్పటితో అయ్యేలా లేదు అసలు.
ఎక్కి
Why? Why, Lucky?
ఏంటి
Lucky saying I should buy this.
ఏమైంది lucky?
Lucky
Yeah. Nana said the bud.
You want that Lucky?
No.
ఇవన్నీ సాఫ్ట్ టాయ్స్.
It doesn't even.
ఎంత పెద్ద సెక్షన్ మళ్ళీ దీనికి కూడా.
It's a Brontosaurus. Oh, I love it.
బాబోయ్ ఎన్ని సాఫ్ట్ టాయ్స్ అసలు. ఇవన్నీ పికచ్చుసా?
No.
It's lovely నాను. ఇవన్నీ ఎలక్ట్రానిక్స్కి సంబంధించినటివి. చూస్తే కీబోర్డ్స్, మైక్స్, డ్రమ్ములు. ఈ పక్కేమో అన్ని soft toys. Lucky Lucky but soft toys ఎక్కువ అయ్యాయి కదా నాన్న. కీబోర్డ్ తీసుకో. ఓకే, నీకు నిజంగా నచ్చిందా ఈ కారు?
Ah.
నాన్న ఫోర్స్ చేశాడా? అరే నాన్న ఆడుకోవడానికి తీసుకోమంటున్నాడు రా, అది నువ్వు ఆడుకోవడానికి కాదు.
I want to play with it.
నచ్చిందా అయితే నీకు?
Yeah.
Okay తీసుకో. ఇవన్నీ Dinosaurs.
Why is it so different? Why is it so different?
అమ్మ ఎన్ని ఉన్నాయి చూడు డైనోసార్లు.
Um, am I?
But you don't want dinosaur కదా Vicky?
Why is the dinosaur so different?
I don't know.
దీనికి ఆరు కాళ్ళు ఉన్నాయి.
దాని నేమ్ ఏంటి?
ఏం పేరు
డిస్టార్టస్ రెక్స్ అంట.
వీళ్ళు తయారు చేశారు కొత్తగా.
It's a little looks like a T-Rex.
డిస్టార్టస్ రెక్స్ ఎప్పుడు జరిగేదే అనమాట ఇది. మా వాడిదేమో ఐదు నిమిషాల్లో అయిపోతుంది, లక్కీది అసలు గంట అయినా కూడా అవ్వదు.
Vicky Vicky come, Vicky come.
ఇంకా అవ్వలేదా లక్కీ నీది?
What is this?
What is this what is this అంటూనే ఉంటావు. ఇదేం స్క్వీజ్ బాల్ క్రియేటర్ అంట.
Is it slime?
ఇదంతా గర్ల్స్ సెక్షన్ అనమాట. కేర్ఫుల్, అది ఎత్తిపెట్టు.
I didn't see it.
అవన్నీ బీడ్స్ నాన్న. ఆల్రెడీ నువ్వు ఒకటి కొనుక్కుని మొత్తం ఇల్లంతా ఖరాబ్ చేసావు.
These are not read that.
So ఇవన్నీ గర్ల్స్కి సంబంధించినటివి, arts, like you know creativity. ఇదైతే చూడండి scrap booking, cards making, scissors ఇచ్చేసాడు మంచిగా. ఇక్కడ చూసారు కదా, ఇది పది పౌండ్లు అనమాట. మొత్తం బీడ్స్ ఇచ్చేసి వాళ్ళే చేపిస్తారు. సో ఇదంతా ఒక సెక్షన్, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్. ఏంట్రా అది?
Ice maker. Ice maker.
అదెందుకు లక్కీ? స్లషీ పార్టీ ప్యాక్ అంట.
So చూస్తున్నారు కదా, ఇవన్నీ లెగో సెక్షన్ అన్నమాట. ఎన్ని లెగోస్ అసలు ప్రతి ఒక్క క్యారెక్టర్ కి ఒక్కొక్కటి ఉన్నట్టుంది. అసలు ఈ సెక్షన్ మొత్తం ఎక్స్ప్లోర్ చేసాము. మా వారు ఎంతసేపు అయినా మా పాపని ఇది తీసుకోమంటుంటే అసలు అది ఇటువైపుకి కూడా రాలేదన్నమాట. మా పాపకి ఎందుకో లెగోలే నచ్చవు అసలు. అది చాలా కష్టం కదా, చిన్న చిన్న పీసెస్ ఉంటాయి, వాటి అన్నిటిని బొమ్మలుగా చేయాలి. సో అంత ఓపిక ఉండదు అనమాట బేసిక్ గా. ఫైనల్లీ ఈమె ఇవి సెలెక్ట్ చేసుకుంది అనమాట. ఇదేంటంటే ముప్పై తొమ్మిది బొమ్మలు చేయొచ్చంట, వాళ్ళు మౌల్డ్స్ లాంటివి ఇచ్చేసారు. ఇదేంటంటే ముప్పై పౌండ్లు తీసుకో.
Thank you for getting my favorite things, Lucky. It's okay. You like my car?
So finally మళ్ళీ వెళ్ళి ఎక్స్చేంజ్ చేసేసుకుంది అనమాట. ఆ స్క్విషీ టాయ్స్ ఇల్లంతా పాడవుతుందని.
ఎవరు రిటర్న్ ఇచ్చారు ఇది?
ఇదేంటంటే లేదు నాన్న అంతే అది. సో పెట్ కావాలి పెట్ కావాలి అంటా ఉంటుంది. ఇది రోబో డాగ్ అంట. సో ఇంటికి వెళ్ళి చూద్దాం. బాగుంది Lucky, happy.
Yeah.
So Smiths నుంచి వచ్చేసాము ఫైనల్లీ. ఇద్దరికి ఏంటంటే లక్కీ ఏమో ఒక పెట్ కొనుక్కుంది, డాగ్. చాలా రోజుల నుంచి పెట్ కావాలి పెట్ కావాలని అడుగుతుంది.
Dog called puppy.
పప్పియా? Okay
On dog.
Okay. Vicky ఏమో పాషి కార్ కొనుక్కున్నాడు. వావ్, నన్ను ఎక్కించుకుని తిప్పుతావా కార్లో?
Oh my, this is so small.
Small, నేను పట్టనా? సరే ఫస్ట్ ఎవరిది ఓపెన్ చేద్దాం?
Not paper scissors.
Rock paper scissors, but genuine గా ఆడాలి.
Rock, paper, scissors, shoot. Vicky cheated.
Vicky one no, correct గా చేశాడు.
Vicky saw No, Vicky saw it.
No he didn't.
I did this, I did this, and Vicky saw it.
అప్పుడు నువ్వు చూపించకూడదు. హ్యాండ్స్ వెనక పెట్టుకొని చెయ్యండి.
Rock, paper, scissors, shoot.
Rock paper scissors.
Um, ఇలా paper
వాడు పదిసార్లు పేపరే పెడుతున్నాడు, నువ్వేమో రాకే పెడుతున్నావు. Rock wins over
Paper.
rock wins over పేపరా? Paper wins over paper wins over rock, rock wins over scissors, scissor wins over paper కదా.
Paper pencil.
Mm. But every time I do those first.
That's okay. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. Be happy, be happy, smile, let's see.
Do you like mine?
Vicky car కొన్నాడు, నువ్వు హ్యాపీగా ఉండాలి కదా.
You can actually play with it now.
So we are out.
Uh, oh,
wow, Vicky car కొన్నాడు.
it's so annoying.
Wow, So beautiful గా ఉందిరా.
Can this door open? Yeah. No, the other door.
This cable.
అలా Hands తో టచ్ చేయకూడదు, రిమోట్ తో పోతుంది అది. ఆగు, నాన్న will set it everything for you. Okay,
Can that other door open? If this one, the other one can't.
so beautiful నాన్న the car.
It has to.
Vicky, go and get the get the toolkit from T V stand.
Okay. Can this open? Can this open?
There is something here to open the door.
ఓ, అది డోర్స్ కూడా రిమోట్తో ఓపెన్ అవుతాయేమో నన్ను చూడాలి చూడాలి లక్కీ, వెయిట్ నాన్న, let's see.
Remote, we have to see.
Okay, భలే ఉంది కానీ. Let me touch and feel.
I don't think there are battery.
అసలు ఎంత సాలిడ్గా ఉందంటే కారు రేటుకు తగినట్టే ఉందన్నమాట. ఐదు వేలు పడింది ఇది, ఇంచుమించు నలభై పౌండ్లు.
The battery pack ఏది?
పార్షి, వాళ్ళ నాన్నకి డ్రీమ్ అనమాట పార్షి కారు.
Ah, we gave a battery pack.
so అందులో ఏదో ఒక బాక్స్ ఇచ్చారు, ఏముందో చూద్దాం ఆ బాక్స్లో. ఇది కూడా ఒక ఎలక్ట్రానిక్ గూడ్ లాగా ఉంది. చార్జరా ఇది?
Charger.
Charger and batteries, rechargeable batteries.
Batteries, rechargeable batteries.
Okay, and ఇది రిమోట్ బ్యాటరీసా?
Seven.
Remote batteries for remote.
Remote అన్నీ ఇచ్చారు. మామూలుగా అయితే కొన్ని కార్లకు అసలు ఇవ్వరు బ్యాటరీస్, వీడు ఇచ్చాడు మంచిగా. ఇంక వాళ్ళ వాళ్ళ నాన్న మెకానిక్ అనమాట. ఇప్పుడు అసెంబుల్ చేస్తున్నారా నీ కారు?
Yeah.
మీ అమ్మమ్మని ఎక్కించుకుని తిరుగుతావా మరి? You like అమ్మమ్మ కదా.
దీనికి రెస్తో చిన్న హ్యూమన్ బొమ్మ.
ఫస్ట్ ఫస్ట్ అమ్మమ్మనా అమ్మనా?
హ్యూమన్ బొమ్మ.
అది ఓన్లీ బొమ్మ అని చెప్తున్నాడు వాడు, మనుషులు పట్టారు. అవునా? అంతే, ఓపెన్ చేయొద్దు, అది రిమోట్తో చేస్తారేమో చూద్దాం. నాన్న is setting it for you కదా.
Not remote. You cannot open it, but
అసలు రిమోట్ కూడా ఎలా ఎంత సెక్యూర్డ్గా స్క్రూతో బిగించేశారు. అదిగో ఆ స్క్రూ ఇచ్చారనమాట. ఇప్పుడు రిమోట్ ఫైనల్లీ బయటకు వచ్చింది.
batteries తీసుకురా. అవతల రెండు పెట్ట రెండు స్క్రూ స్క్రూలు అని పెట్టు.
అసలు రిమోట్ కూడా ఎంత సాలిడ్గా ఉందో అసలు. అంతే,
Can I touch it?
పిండి కొద్ది రొట్టి అని ఊరికే అనరు కదా. సో డబ్బుల్ని బట్టే క్వాలిటీ కూడా.
బయట నుంచి రీఛార్జ్ రీఛార్జ్.
వావ్, ఫైనలీ రెడీ అయింది. అరే
Can I touch it? Can I? Oh my god.
చాలా బాగా వెళ్తుంది car.
Can I dance it?
ఏంట్రా ఏంట్రా వెనక్కి.
Yeah, I'm just
So now it's Lucky's turn. Lucky pet open చేస్తున్నారనమాట.
No, a puppy.
A puppy, okay.
I want to.
Your puppy looks so beautiful, Vicky.
No, I make you lucky.
Lucky, both of you.
both of you. It's for both of you, okay?
Hold on.
But it's Lucky's toy.
Mm.
అంతే కదా నాన్న, అది లక్కీది.
But lucky, but lucky, but Lucky's not gonna share.
You got your remote car కదా, that's a girl's toy. Yeah, she will share.
Yes, he will share.
If you share me.
Yeah, he will share.
I want to share with you a lot of times. I don't want.
Oh,
Let me open this right now.
<sighs>
excited both of you?
Yes, yeah.
That's the
My robot dog came out.
Wow, ఇట్లా చూపి, ఇట్లా తిప్పులా. Oh, it looks like Dog.
Did they give a manual?
Can I?
Yeah, you can.
Wow.
Let's turn on that.
ఉండు, టర్న్ ఆన్ చేద్దాం. డాన్సులు కూడా వేస్తుందంట, మరి చూద్దాం. ఏం పేరు పెట్టావు లక్కీ?
Um,
మంచిగా థింక్ చేసి ఏదైనా పేరు పెట్టు, ఓకే?
నీకు వచ్చింది తెలుసా?
I want.
అరే అరే, భలే భలే ట్రైనింగ్ ఇచ్చావు లక్కీ నీ డాగ్. అవి సెట్ చేయాలేమోరా వాయిస్ కమ్. అరే ఇలా అరే
దీని దీని వెనక
అరే అరే
ఆపు ఆపు ఇంకా ఆపు ఇంకా ఆపు. రెండు
అరే, నీ దగ్గరకు వచ్చిందిరా. ఏం పేరు పెట్టావు చెప్పలేదు Lucky.
Cutie!
Cutie, cutie, come here. అమ్మో అమ్మో,
భలే పెప్పరైనట్టుంది.
ఏంట్రా పెద్దరు డాగ్ అయినట్టుంది ఇది.
రే షిట్ వేస్తుందిరా ఛీ.
Well, your name is Cutie! See you in the next video. Bye-bye! Bye bye.